ఇది పక్కా స్క్రిప్టెడ్. ఇది ఎవరో రాసిన స్క్రిప్ట్ కాదు, దేవుడు రాసిన స్క్రిప్ట్ అంతకంటే కాదు. ఇద్దరు టీమిండియా లెజెండ్స్ తమకు తాము రాసుకున్న స్క్రిప్ట్. ఆస్ట్రేలియాలో తాము చివరిసారిగా ఆడబోతున్నామని తెలిసి అప్పటికే 2 మ్యాచ్ల్లో వరుసగా డకౌట్ అయిన విరాట్ కోహ్లీ, ఇక రెండో వన్డేలో సెంచరీ మిస్ చేసుకున్న రోహిత్ శర్మ తమ చివరి మ్యాచ్ని ఆస్ట్రేలియా గడ్డపై తాము ఆడబోయే చివరి మ్యాచ్ని ఎవరికి వారు మెమరబుల్గా ఉంచుకోవాలని స్క్రిప్ట్ రాసుకున్నారు. మరి మనకు కలేజా సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, నువ్వు అనుకో సామి అయిపోతుందని. ఆ రకంగా ఈ ఇద్దరు లెజెండ్స్ వీళ్ళు అనుకుంటే అయిపోతుంది అంతే, ఇంకా దానికి తిరుగుండదు. మరి చేజ్ మాస్టర్ విరాట్ కోహ్లీకి ఎప్పుడు చేజింగ్ ఇష్టం, అది మనందరికీ తెలుసు. విన్నింగ్ షాట్ తాము ఆడిన చివరి మ్యాచ్లో విన్నింగ్ షాట్ కొట్టింది విరాట్ కోహ్లీయే. ఇక రోహిత్ శర్మ సిక్సర్లకు భారీ ఇన్నింగ్స్లకు పెట్టింది పేరు. మరి తను కూడా తను ఆస్ట్రేలియాలో ఆడిన చివరి ఇన్నింగ్స్ని ఒక భారీ ఇన్నింగ్స్గా మలుచుకున్నాడు. సిక్సర్లు కూడా బాదాడు. నాటౌట్గా నిలిచాడు రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ. ఈ రోకో బాండ్ ఎంత స్ట్రాంగ్ అన్నది వాళ్ళు మరోసారి ప్రూవ్ చేశారు. ఇద్దరి మధ్య టన్నుల కొద్ది పరుగులున్నాయి, అంతేకాదు రికార్డులు కూడా కొట్టారు. సో వాళ్ళు ఆడుతూ వస్తూ ఉన్నారు, రికార్డులు వాళ్ళ వెంట పరుగులు తీశాయి. ఇప్పుడు కూడా సేమ్ సినారియో, తాము ఆస్ట్రేలియాలో ఆడినటువంటి చివరి మ్యాచ్లో కూడా రోహిత్ శర్మ రికార్డులను అధిగమించాడు, సరికొత్త రికార్డు సృష్టించాడు. విరాట్ కోహ్లీ కూడా సరికొత్త రికార్డు సృష్టించాడు. ఆస్ట్రేలియాతో ఆస్ట్రేలియా గడ్డపై వన్డే సిరీస్ని, 3 మ్యాచ్ల వన్డే సిరీస్ని ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే కోల్పోయింది టీమిండియా. మరి యంగ్ ఇండియా ఇప్పుడిప్పుడే గ్రూమ్ అవుతోంది. ఇది ట్రాన్సిషన్ పీరియడ్ అని చెప్పుకున్నాం మనము. ఈ ట్రాన్సిషన్ పీరియడ్ లో భాగంగానే legends, cricket legends Virat Kohli and Rohit Sharma వాళ్ళు ఆల్రెడీ ఉన్న ఒకే ఒక ఫార్మాట్ ఓడిఐ ఫార్మాట్. ఇప్పటికే టెస్టులకు, టీ20ఐలకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇక మిగిలింది ఇదే, ఇదే వాళ్ళకి ఆఖరి సిరీస్ అవుతుంది అని చాలా మంది అనుకున్నారు. మరి దాని గురించి అయితే ఇంకా క్లారిటీ లేదు. ఆస్ట్రేలియాలో అయితే మాత్రం ఇదే వాళ్ళకి చివరి సిరీస్. సో మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తమ ఫేర్వెల్ ని, ఆస్ట్రేలియాలో ఫేర్వెల్ ని ఘనంగా ఫినిష్ చేయాలని అయితే అనుకున్నారు. దానికి రోహిత్ శర్మకి ఫస్ట్ మ్యాచ్ లో మామూలుగానే ఆడినప్పటికీ కూడా రెండో వన్డేలో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అప్పుడు కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా చెప్పాడు, ఒక బిగ్ నాక్ మిస్ అయ్యాడు రోహిత్ శర్మ అని. థర్డ్ మ్యాచ్ లో, చివరి మ్యాచ్ లో ఆ బిగ్ నాక్ ని కూడా సాకారం చేసుకున్నాడు రోహిత్ శర్మ. ఇంకా విరాట్ కోహ్లీపై అయితే విమర్శకులు పదునైన బాణాలు సంధించారు. తను వరుసగా 2 మ్యాచ్ల్లో డకౌట్ అయ్యాడు. సో మరి ఇటువంటి పరిస్థితుల్లో తను ఒక సింగిల్ తీసిన తర్వాత, మూడో ఓడిఐలో తను సింగిల్ తీసిన తర్వాత తను దాన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు. సహజంగా అసలు విరాట్ కోహ్లీ లాంటి గ్రేటెస్ట్ బ్యాటర్ ఆ సింగిల్ని సెలబ్రేట్ చేసుకోవడం అంటే అది తన కోసం కాదు, తను ఎంత పొటెన్షియల్ ఉన్న ఆటగాడో తనకి తెలుసు, అభిమానులకు కూడా తెలుసు. కానీ అభిమానులు ఎక్కడ నిరాశకు గురవుతారో ఆ ఒక్క సింగిల్ సాధించాలి అన్న తపన అయితే తనలో కనిపించింది. ముందుగా సింగిల్ని పూర్తి చేసుకున్నాడు, ఆ తర్వాత దాన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇక అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు, బౌండరీలు కొట్టాడు, తను టచ్ లోకి వచ్చాడు, హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా 236 రన్స్ కి ఆల్అౌట్ అయింది. టీమిండియా టార్గెట్ 237. శుభ్మన్ గిల్ త్వరగానే అవుట్ అయినప్పటికీ కూడా రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ మరో వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. అంతేకాదు రెండో వికెట్ కి అజేయంగా 168 రన్స్ జోడించారు. టీంని గెలిపించాలి అనుకున్నారు, అది చేసి చూపించారు. ఆ గెలుపులో కూడా విన్ షాట్ చేజ్ మాస్టర్ నుంచే వచ్చింది ఆ విన్ షాట్ అనేది బౌండరీ రూపంలో. సో మరి ఇంతకన్నా అభిమానులకు ఇంకేం కావాలి? మరి అభిమానులు కోరుకునేటటువంటి ఆ ఇన్నింగ్స్ ని ఆడటం వీళ్ళకి ఎంతో తృప్తినిస్తుంది. ఎందుకంటే టన్నుల కొద్ది రన్స్ ఉన్నాయని చెప్పుకున్నాం ఈ ఇద్దరి నడుమ. ఈ ఇన్నింగ్స్ లో వీళ్ళు రికార్డులను కూడా అధిగమించారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ వన్డే క్రికెట్ లో అత్యధిక పరుగులు సాధించినటువంటి రెండో ఆటగాడిగా నిలిచాడు. ఇతను సంగక్కర రెండో స్థానంలో ఉన్నటువంటి సంగక్కరను కిందికి నెట్టి తను సెకండ్ ప్లేస్ కి దూసుకెళ్లాడు. మనకు తెలుసు కదా, ఫస్ట్ ప్లేస్ లో సచిన్ టెండూల్కర్ కొనసాగుతున్నాడు 18,000కు పైగా రన్స్ తో. మరి విరాట్ కోహ్లీ 14,000కు పైగా రన్స్ చేసి రెండో స్థానంలో నిలిచాడు. మరి సచిన్ అందుకోవడం అయితే ఇప్పట్లో ఎవరికీ సాధ్యపడదు. ఇక ఈ రికార్డులు అయితే అలానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇదే జాబితాలో రోహిత్ శర్మ కూడా చేరాడు. రోహిత్ శర్మ ఐదో స్థానంలో ఉన్నాడు అనుకుంటాను, ఎందుకంటే రికీ పాంటింగ్, సంగక్కర, సౌరవ్ గంగూలీ వీళ్ళు కూడా ఉన్నారు. సో ఇదే కాకుండా రోహిత్ శర్మ ఈ సెంచరీ చేయడం ద్వారా ఓవరాల్ గా ఇంటర్నేషనల్ క్రికెట్ లో 50 సెంచరీలు పూర్తి చేసుకున్నటువంటి 11వ బ్యాటర్ గా నిలిచాడు. 11, 12 అనుకుంటాను. సో ఇతని కంటే ముందు చాలా మంది ఈ ఫీట్ ని సాధించారు. ఇక ఇండియన్స్ విషయానికి వస్తే సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మనే ఈ జాబితాలో ఉన్నారు అత్యధిక సెంచరీలు చేసినటువంటి జాబితాలో. ఇక మరి తమకు కలిసి వచ్చినటువంటి ఆస్ట్రేలియా, ఎస్పెషల్లీ రోహిత్ శర్మకి ఆస్ట్రేలియా ఎంతో కలిసి వచ్చింది. ఎందుకంటే ఆస్ట్రేలియాలోనే తను డెబ్యూ చేశాడు. రోహిత్ శర్మకి ఆస్ట్రేలియాపై మంచి రికార్డ్స్ ఉన్నాయి. ఇక విరాట్ కోహ్లీకి కూడా మనం అడిలైడ్ గురించి మాట్లాడుకున్నాము. సో అడిలైడ్ తో తనకు చాలా మంచి అనుబంధం ఉంది. ఓవరాల్ గా ఆస్ట్రేలియాతోనే తనకి ఎంతో గొప్ప అనుబంధం ఉంది. ఆస్ట్రేలియా పైన సిరీస్లు గెలవడం చూసాము, ఆస్ట్రేలియా పైన సెంచరీలు చేయడం చూసాము. సో ఈ ఇద్దరికి కూడా ఎన్నో ఎన్నో మెమొరీస్ ఉన్నాయి. మరి అందుకనే మ్యాచ్ గెలిపించిన తర్వాత ఈ ఇద్దరు మాట్లాడుతూ thank you చెప్పారు ఆస్ట్రేలియాకి. థాంక్యూ ఆస్ట్రేలియా. మళ్ళీ 2027 వరల్డ్ కప్ ఉంది. మరి ఆ వరల్డ్ కప్ ముందు వరకు అయితే ఆస్ట్రేలియాలో పర్యటించే ఛాన్సే లేదు. ఎందుకంటే ఓడిఐ ఫార్మాట్ లో టీమిండియా ఇక ఆస్ట్రేలియాలో ఆడట్లేదు 2027 వరల్డ్ కప్ ముందు వరకు కూడా. సో మరి దీంతో ఇదే వీళ్ళకి చివరి మ్యాచ్. నెక్స్ట్ మరి రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీని ఎప్పుడు చూసే ఛాన్స్ ఉంటుంది? ఒకవేళ వాళ్ళు ఏదైనా రిటైర్మెంట్ నిర్ణయం కనుక తీసుకుంటే మాత్రం చెప్పలేము. ఒకవేళ వాళ్ళు రిటైర్ ఇప్పుడే అవ్వకపోతే డెఫినెట్ గా సౌత్ ఆఫ్రికాతో సిరీస్ ఉంది నవంబర్లో. నవంబర్ 30 నుంచి మొదలవుతుంది ఇండియాలో 3 వన్డేల సిరీస్. డిసెంబర్ 6న చివరి వన్డే విశాఖపట్నంలో జరుగుతుంది. దీని గురించి ఇంతకుముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఒకవేళ ఈ లెజెండ్స్ తమ హోమ్ గ్రౌండ్ లో, అంటే హోమ్ టౌన్ లో, హోమ్ నేషన్ లో, ఇండియాలోనే వీడ్కోలు పలకాలని ఒకవేళ డిసైడ్ అయితే కనుక డిసెంబర్ 6న విశాఖపట్నంలో జరిగేటటువంటి మ్యాచ్లోనైనా ఆ నిర్ణయం తీసుకోవచ్చు, లేదంటే అంతకంటే ముందైనా ఆ డెసిషన్ తీసుకోవచ్చు. మరి ఎప్పుడెప్పుడు వీళ్ళు ఏ చేదు వార్త వేస్తారు అని అయితే అభిమానులు చాలా షాక్ లో ఉన్నారు, టెన్షన్ లోనే ఉన్నారు ఇంకా ఇప్పటికీ కూడా. మొత్తానికైతే ఒకంత హ్యాపీగా ఉన్నారని చెప్పొచ్చు, ఎందుకంటే ఆస్ట్రేలియా సిరీస్ ని వాళ్ళు చాలా చాలా ఘనంగా ముగించారు అని. అంతేకాదు రోహిత్ శర్మ ఈ సెంచరీ చేయడంతో పాటు అంతకుముందు మ్యాచ్ లో హాఫ్ సెంచరీ చేశాడు. మొత్తంగా 202 రన్స్ చేసినటువంటి Rohit Sharma player of the match and player of the series గాను నిలిచాడు. సో తనకైతే ఇది ఒక స్వీటెస్ట్ మెమరీ అని చెప్పొచ్చు, ఎందుకంటే తాను ఆస్ట్రేలియాలో ఆడినటువంటి చివరి మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ the match గా నిలవడం, ప్లేయర్ ఆఫ్ the tournament గా కూడా నిలవడం అయితే తనకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉంటుంది. అభిమానులు కూడా ఎప్పటికీ మర్చిపోరు. మరి రోకో పర్ఫార్మెన్స్ పై మీరేమనుకుంటున్నారు? మరి వాళ్ళు వైజాగ్ లో జరిగే ఓడిఐ వరకు ఆగుతారా? సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ లో ఆడతారా? లేదంటే అంతకన్నా ముందే రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.